Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. భద్రాద్రి కొత్తగూడెంలో మరి తైలాభిషేక ఆరాధన జరగబోతుందండి. ప్రతి నెల రెండవ శనివారం ఉదయం 9 గంటలకు మరి భద్రాద్రి కొత్తగూడెంలో మరి స్వస్థత విడుదల తైలాభిషేక ఆరాధన మరి నిర్వహిస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. ఎక్కడ మీటింగ్ పెట్టినా కానీ ఫంక్షన్ హాల్లో కొద్దిగా టైం ఉంటుంది, అందరితో మాట్లాడడానికి అవకాశం కుదరట్లేదు. ఇక్కడ మన క్యాంపస్, మన సొంత క్యాంపస్ కాబట్టి అనేక మందితో ప్రత్యేకంగా ఒక్కొక్కరితో ఒక్కొక్క రీతిలో మరి ఆఫీస్ రూమ్లో నేను మాట్లాడబోతున్నాను. మీరు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా మీ అందరితో ప్రత్యేకంగా టైం కేటాయించి నేను మాట్లాడబోతున్నాను. కనుక ప్రతి ఒక్కరూ కూడా మరి వేలాదిగా తరలి వచ్చి దైవ దీవెనలు పొందుకోవాల్సిందిగా ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. రేపు మరి అనగా మరి ఈ శనివారమే, రెండవ శనివారమే ఆరాధన జరగబోతుంది మన భద్రాద్రి కొత్తగూడెంలో. కనుక వేలాదిగా తరలి రండి, దైవ దీవెనలు పొందండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి.